ఎస్కేఎం మరియు కార్మిక సంఘాల జేఏసీ ఈ నెల ఇరవై ఆరు నాడు నరేంద్ర మోడీ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి పిలుపునిచ్చాయి. అందులో భాగంగా నిజామాబాద్లో ఇరవై ఆరు నాడు జరిగేటువంటి ఈ యొక్క ప్రదర్శనలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల్లో నరేంద్ర మోడీ చెప్పినటువంటి మాటలు వేరు, ఆ తర్వాత అధికారంకి వచ్చిన తర్వాత వ్యవహరిస్తున్న తీరు వేరు. అప్పుడు ఉపాధి భద్రత అని చెప్పిండు, అదేవిధంగా కార్మికులకు చేతి నిండా పని చెప్పిండు, అట్లాగే రైతుకు అండగా ఉంటని చెప్పిండు, అదేవిధంగా ప్రతి ఏడాది రెండు కోట్ల కొలువులు ఇస్తానని చెప్పిండు, అట్లాగే సుస్థిర పాలన ఇస్తానని చెప్పిండు, ధరలను ప్రజలకు అందుబాటులో ఉంచని చెప్పిండు. కానీ ఇవాళ మొత్తం వాటికి భిన్నంగా వ్యవహరిస్తూ ఉండు. స్వదేశీ జపం చేసిండు, ఇలా కుటీర పరిశ్రమలను దెబ్బతీస్తూ ఉండు. నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి మొత్తం కార్మికుల హక్కుల్ని హరిస్తూ ఉన్నాడు, అంబానీ ఆదాన్లకు అండగా ఉన్నాడు. ఇలా వ్యవసాయ రంగాన్ని మొత్తం దివాళీ తీయించే కుట్ర చేస్తూ ఉండు. మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి మొత్తం వ్యవసాయాన్ని అంతా వాళ్ళ భూముల్ని మొత్తం ఆదాని అంబానీకి అప్పచెప్పేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ చేస్తూ ఉండు. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకంగా ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలలో విఫలమైనటువంటి మోడీ ఇవాళ ప్రజల్ని వక్ర మార్గం పంచడం పట్టించడం కోసము భావోద్వేగాలను రెచ్చగొడతా ఉన్నాడు, కలిసి ఉన్నటువంటి ప్రజల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు. కాబట్టి వీటన్నిటిని అర్థం చేసుకొని మనం మన హక్కులను కానీ మన యొక్క రావ మనకు కావాల్సినటువంటి సౌకర్యాల కోసం, అదేవిధంగా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఆరున నిజామాబాద్లో జరిగేటువంటి ప్రదర్శనలో కార్మికులందరూ పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఉదయం పది పదిన్నరకు నిజామాబాద్ రాజీవ్ గాంధీ ఆడిటోరియంకు కార్మికులు రావాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టీగా కోరుతా ఉన్నాం.